దేవుడు ఉన్నాడా? దేవుని ఉనికి ఆధారములు ఉన్నాయా? దేవుని యొక్క ఉనికి నిరూపించనులేము లేదా ఒప్పక ఉండనులేము. పరిశుద్ధ గ్రంథము చెప్తుంది, దేవుడు ఉన్నాడని విశ్వాసముతో మన్ము నమ్మాలని. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయుంట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన యున్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడిని నమ్మవలెను గదా. దేవుడు అలా గనుక అనుకుని ఉంటే ఆయన ఉన్నాడని అందరికీ ప్రత్యక్షమై ప్రపంచమంటికి నిరూపించేవాడు. కాని ఆయన అది చేసి ఉంటే విశ్వాసము యొక్క అవసరత ఉండేది కాదు. యేసు నీవు నన్ను చూచి నమ్మితివి, చూడ నమ్మినారు ధన్యులని అతనితో చెప్పెను. అయినప్పటికీ దీనికి అర్థం దేవుని ఉనికికి ఆధారం లేదు అని కాదు. పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధచేయుచున్నది, రాత్రికి రాత్రి జిగను తెలుపుచున్నది. వాడికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాడి కొలనులు భూమి ఎందంతట ఉజాపించి యునంది, లోక దిగంతముల వరకు వాడి ప్రకటనలు బయలు వెడలుచున్నవి. నక్షత్రములను చూచినప్పుడు, విశ్వము యొక్క విస్తీర్ణతను అర్థం చేసుకొనినప్పుడు, ప్రకృతి యొక్క వింతలు పరిశీలించినప్పుడు, సూర్యాస్తమయము యొక్క అందమును చూచినప్పుడు, ఇవన్నీ సృష్టికర్తయైన దేవుని వైపు మనలను చూపిస్తున్నవి. ఇవన్నీ చాలవన్నట్లు మన హృదయములలో కూడా దేవుని గురించి ఒక ఆధారం ఉంది. పరిశుద్ధ గ్రంథం ఇలా చెప్తుంది, ఆయన శాశ్వత కాల జకాన్మును నరుల హృదయమందుంచి యున్నాడు. మన అంతరంగములో మనకు ఈ జీవితము తరువాత మరియు ఈ ప్రపంచము తరువాత ఏదో ఉన్నదని ఒక గ్రహింపు ఉంది. తెలివిగా ఈ జితానాన్ని తిరస్కరించవచ్చును గాని మనలో మరియు మన చుట్టూ ఉన్న దేవుని ప్రసన్నత స్పష్టంగానే ఇంకనూ ఉంది. అయినా కూడా కొందరు దేవుని ఉనికిని విస్మరిస్తారని పరిశుద్ధ గ్రంథము చెప్తుంది. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములలో అనుకొందురు. చరిత్ర అంతటిలో, అన్ని సంస్కృతులలో, అన్ని నాగరికతలలో మరియు అన్ని ఖండాలలో అధిక సంఖ్యక ప్రజలు ఏదో ఒక రకమైన దేవుని యొక్క ఉనికిని నమ్ముతారు గనుక ఈ నమ్మకమును కలిగించే ఒకటి ఉండే ఉంటారు. దేవుని ఉనికికి పరిశుద్ధ గ్రంథ వాదనలతో పాటు కొన్ని హేతుబద్ధ వాదనలు కూడా ఉన్నాయి. మొదటిగా మనకు అస్తిత్వవాదన ఉంది. ఈ అస్తిత్వవాదంలో ప్రసిద్ధమైన రూపము దేవుడు అనే భావనను దేవుని ఉనికిని రుజువు చేయడానికి వాడుతుంది. అది దేవుని తన కంటే ఉన్నతమైన వారు ఎరని ఊహించలేము అని నిర్వచిస్తూ మొదలవుతుంది. ఆ తరువాత అది ఉనికి లేకుండా ఉండటం కంటే ఉనికి కలిగి ఉండటం గొప్పదని వాదిస్తుంది. మరియు ఈ కారణాన వాహించగలిగే గొప్ప వ్యక్తి తప్పక ఉండాలి. దేవుడు ఒకవేళ లేకపోతే అప్పుడు దేవుడు వాహించగలిగే గొప్ప వ్యక్తి కాదు. కాబట్టి ఇది అసలు దేవునికున్న ముంచే నిర్వచనాన్ని వైరుధ్యపరుస్తుంది.
రెండో వాదన ఉద్దేశతత్వ వాదన. దీనినే టీలియాలజీ అంటారు. ఈ ఉద్దేశతత్వ వాదన చెప్తుంది, ఈ విశ్వం అనేకమైన ఆశ్చర్యకర రూకల్పనలు కలిగి ఉన్నందున వీటిని చేసిన ఒక దైవికమైన కల్పనాకారుడు ఉండాలి. ఉదాహరణకు, ఒకవేళ భూమి గాని సూర్యుని నుండి ఇంకా దగ్గరగానో లేక ఇంకొంత దూరంగానో ఉంటే అది ప్రస్తుతం చేస్తున్నట్లుగా జీవకోటిని పోషించగలిగేది కాదు. మన వాతావరణంలో ఉన్న కొన్ని మూలికలు ఎంతో కొంత తక్కువ శాతంలో ఉండి ఉంటే దరిదాపుగా ఈ భూమి మీద ఉన్న సమస్త జీవకోటి మరణిస్తుంది. ఒక పోషక పదార్థ అణువు దానంతట అది ఏర్పడుటకు గల అవకాశం 10,243లో అంటే 10 తరువాత 243 సున్నాలు కేవలం ఒకటి మాత్రమే ఉంటుంది. దేవుని ఉనికికి గల మూడో హేతుబద్ధ వాదన విశ్వోత్ఖ వాదన. ప్రతి ప్రభావానికి తప్పక ఒక హేతువు ఉండ తప్పదు. ఈ విశ్వము మరియు దానిలో ఉన్న సమస్తము ఒక ప్రభావం. సమస్తమును ఉనికిలోకి తెచ్చినది ఒకటి తప్పక ఉంటుంది. ఆ జరుగు ప్రతి దానిని మనుగడలోనికి తెచ్చిన హేతువు ఉన్నదంటే తప్పకుండా అహేతువు అయినది ఒకటి ఉండాలి. ఆ అహేతువైన హేతువే దేవుడు. నాలుగవ వాదను నైతిక వాదన అంటారు. చరిత్ర అంతటిలో ప్రతి సంస్కృతి ఒక విధమైన చట్టమును కలిగి ఉంది. ప్రతి ఒక్కరికి తప్పేదో ఒప్పేదో అనే జ్ఞానం ఉంది. నరహత్య, అబద్ధం, దొంగతనం మరియు అనైతికత అన్ని విశ్వవ్యాప్తంగా తిరస్కరించబడినవి. పరిశుద్ధుడైన దేవుని నుండి గాక్ తప్పప్పు కప్పున గీతలివి ఎక్కడి నుండి వచ్చి ఉంటుంది? ఇవన్నీ ఉన్నప్పటికీ పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, స్పష్టమైన మరియు విస్మరించరాని దేవుని జితానాన్ని తిరస్కరించి ఒక అబద్ధాన్ని నమ్ముతారని. పరిశుద్ధ గ్రంథంలో అట్టివారు దేని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేనని చదువుతాం. దేవుని నమ్మకయుండిన ప్రజలు నిరుత్తరులై ఉన్నారు అని పరిశుద్ధ గ్రంథము చెప్తుంది. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తి దేయత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. దేవుని ఉనికిని ప్రజలు తిరస్కరిస్తామని అంటుంటారు, ఎందుకంటే అది ఒక శాస్త్రీయ మహంది కాదు లేదా ఎందుకంటే దానికి ఆధారము ఏమీ లేదు అని అంటారు. అసలైన కారము ఏమంటే ఒక్కసారి వారు దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటున్నట్లయితే వారు దేవుని పట్ల బాధ్యులుగా ఉన్నారని మరియు ఆయన నుండి క్షమాపణ కోరవలసిన వారిగా ఉన్నారని వారు గ్రహించాలి గనుక ఒప్పుకోరు. దేవుడు ఉన్నట్లయితే మన క్రియలను బట్టి మనము ఆయనకు జవాబుదారులము. దేవుడు లేకపోతే దేవుడు మనకు తీర్పు తీరుస్తాడనే భయం లేకుండా మనకు ఇష్టమొచ్చినది చేయవచ్చు. ఏ కారణము చేతనే దేవుని ఉనికిని తిరస్కరించే చాలా మంది సహజసిద్ధ సృష్టి అనే సిద్ధాంతాన్ని గట్టిగా పట్టుకొని వ్రేలాడుతుంటారు. ఈ సిద్ధాంతం వారికి సృష్టికర్త అయిన దేవుని నమ్ముటకు ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని ఇస్తుంది. దేవుడు ఉన్నాడు మరియు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఆయన ఉన్నాడని తెలుసు. కొందరు ఆయన లేడని నిరూపించడానికి దూకుడుతో ప్రయత్నిస్తారు అనే విషయమే ఆయన ఉన్నాడు అనడానికి కంజువుగా ఉంది.
దేవుడు ఉన్నాడని మనకు ఎలా తెలుస్తుంది? క్రైస్తవులముగా మనము ప్రతిదినము ఆయనతో మాట్లాడతాము గనుక ఆయన ఉన్నాడని మనము ఎరుగుతాము. ఆయన మనతో మాట్లాడడం వినదగెట్లు ఉండదు, కానీ ఆయన ప్రసన్నతను స్పృశిస్తాం, ఆయన నడిపింపును అనుభవిస్తాం, ఆయన ప్రేమను తెలుసుకుంటాం, ఆయన కృప కొరకు కనిపెడతాం. దేవుడు తప్ప వేరే ఎవరు మనకు వివరించలేని కొన్ని సంగతులు మన జీవితములలో జరిగాయి. దేవుడు ఎంతో అద్భుతరీతిగా మనల్ని రక్షించి మన జీవితాన్ని మార్చాడు. కనుక ఆయన ఉనికిని గుర్తించి ఆయనను స్తుతించకుండా ఉండలేము. ముందు నుండే స్పష్టంగా కనిపించే దానిని విస్మరించే వారిని పైన తెలుపబడిన వాదనలు ఏవి కూడా ఒప్పించలేవు. ఆఖరుగా దేవుని ఉనికిని విశ్వాసముతో అంగీకరించబడాలి. దేవునిపై విశ్వాసం అంటే చీకటిలోనికి మనం వేసే గ్రుడ్డి అడుగు కాదు, బాగా వెలిగించబడిన గదిలోనికి వేసే సురక్షితమైన అడుగు. అక్కడ అధిక సమయకులు ఇప్పటికే నిలిచి ఉన్నారు.